Welcome to MBTV. Manthani మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు మంథని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పుట్ట మధు మాట్లాడుతూ మూసీ పునర్జీవనం కార్యక్రమంలో ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలపై పుట్ట మధు మండిపడ్డారు.
అందరికీ, పత్రికా మిత్రులందరికీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా నమస్సుమాంజలు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మతి భ్రమించిందనటానికి ఎలాంటి ఆశ్చర్యం లేకుండా చెప్పడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఆయన హైట్ ఎంత ఉన్నాడో ఆయన మెదడు కూడా అంతే ఉన్నట్టుగా ఆయన మాటలను చూస్తే అర్థమవుతూ ఉన్నది. హైట్ గురించే మాట్లాడేటువంటి రేవంత్ రెడ్డి గారు, మీ హైట్ అంతకన్నా తక్కువగా మీకు మెదడు ఉన్నట్టుగా మీరు మాట్లాడుతుంటే అనిపిస్తూ ఉన్నది. మీరు ఇవాళ ముఖ్యమంత్రి స్థాయిలో పిచ్చి కూతలు కూస్తూ ఉంటే, ఈ రాష్ట్ర మంత్రే పిచ్చిలాగా, ముఖ్యమంత్రే పిచ్చిలాగా మాట్లాడితే అసలు ఈ సమాజం, ఇంత పెద్ద రాష్ట్రం, కొట్లాడి యుద్ధం చేసి సాధించుకున్నటువంటి రాష్ట్రంలో స్వయాన ముఖ్యమంత్రే ఈ రాష్ట్రం పరువు తీస్తూ ఉంటే చూస్తూ ఊరుకోలేకపోతా ఉన్నాం. కనుక ఇవాళ మంథని నుంచి ఒక మాజీ శాసనసభ్యుడిగా, మామూలు మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తులుగా, ఈ సమాజం కోసం ఆలోచిస్తున్నటువంటి వ్యక్తులుగా ఇవాళ మీ మీద మాట్లాడక తప్పడం లేదు. ఇవాళ వెంటనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అక్కడ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానా లేకపోతే గవర్నరా వెంటనే స్పందించి ఇతనిని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఎర్రగడ్డ హాస్పిటల్కి పంపిస్తారా? ఈ రాష్ట్ర దేశంలో ఇంకెక్కడైనటువంటి మెంటల్ డిజార్డర్ అయినటువంటి ఆసుపత్రులు ఎక్కడుంటే అక్కడికి పంపించాలని నేను వినయపూర్వకంగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారిని, గవర్నర్ గారిని, తెలంగాణ గవర్నర్ గారిని కోరుతా ఉన్నాడు. ఎందుకంటే అసలు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒర్రుడు తప్ప, తిట్లు తప్ప ఇంకొకటి ఇప్పటి వరకు ఒక మంచి మాట లేదు రేవంత్ రెడ్డి గారి నోట్ల నుంచి. నిజంగా అవమానపడతా ఉన్నాం ఈ రాష్ట్రంలో మేము ఉన్నందుకు, ఈ రాష్ట్ర సాధనలో యావత్ సమాజం ఉన్నందుకు ఇవాళ తెలంగాణ సమాజం, తెలుగు సమాజం బాధపడతా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మీ హైట్కు తగ్గ మెదడునన్నా పెంచుకోనని నేను కోరుతా ఉన్నాను. ఎంతసేపు హైట్ గురించి మాట్లాడు, వ్యక్తుల యొక్క బాడీల గురించి మాట్లాడు, ఇది తప్ప మీరు ఈ వరకు 23 నెలలకు దగ్గరైతా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి మీరు పిచ్చి కూతలు కూస్తూ ఉన్నారు. నిజంగా నిన్న మిమ్మల్ని మీ మాటలు చూస్తూ ఉంటే అసహ్యమేసి ఇవాళ పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. మీరు నిన్న ఫౌండేషన్ స్టోన్లో హైదరాబాద్కు నీళ్లు, మూసీకి నీళ్లు తీసుకుపోయేటువంటి శంకుస్థాపనలో మీరు మాట్లాడే మాటలను ఒకసారి చూపించి ఈ విషయాలు చెప్పదలుచుకున్నా.
ఒక ఆయన అంటున్నాడు, అయ్యా ఇది కాళేశ్వరం నీళ్ళే కదా అని. ఆయన తాటి చెట్టు లెక్క పెరిగిండు కానీ ఆవకి తాటికాయ అంత కూడా మోకాళ్ళల్లో ఆయనకు తలకాయ లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, అది కుప్పకూలిపోయింది. కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు పేరే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది. అది మీ తాతనో మీ ముత్తాతనో కట్టింది కాదు, శ్రీధర్ బాబు గారి తండ్రి కాంగ్రెస్ పార్టీ కట్టింది శ్రీపాద ఎల్లంపల్లి. ఇవాళ గోదావరి నదీ జలాలు నగరానికి వస్తున్నాయనంటే శ్రీపాద.
అందుకే రేవంత్ రెడ్డి గారు, నీకు తెలివి లేదు. నీ పక్కకి ఎవరినైతే తెలివి కల్లోడని పెట్టుకున్నావో, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ చదువుకున్నటువంటి మేధావిని నీ పక్కకు పెట్టుకున్న సన్నాసి, ఆ సన్నాసి భార్య ఐఏఎస్ అని ఎవరినైతే పెట్టుకున్నాడో అతనికి కనీసం జ్ఞానం లేదని దానికి ఇవాళ కనబడతా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు, మీరు ఎల్లంపల్లిని మొదలుపెట్టింది 2004లో, ఇది కంప్లీట్ అయింది 2016లో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఎల్లంపల్లి పూర్తయింది. అంటే మీరు బ్యారేజే కంప్లీట్ చేయలేదు, మీరు ఎల్లంపల్లి ప్రాజెక్ట్నే పూర్తి చేయలేదు. మరి మీరు ఎల్లంపల్లిని శ్రీపాదరావు కట్టిండనే తెలివి తక్కువ మాట అన్నాడంటే, శ్రీపాదరావు చచ్చిపోయింది 99లో, ఏప్రిల్ ఏది 13 ఏప్రిల్ 99లో చచ్చిపోయిండు, శ్రీపాదరావు కట్టిండు అంటే బుద్ధి ఉందా, దానికి ఏమైనా జ్ఞానం ఉందా? ఆ పక్కకున్న సన్యాసాన్ని చెప్పాలి, అరే నాయన మా అయ్య ఎప్పుడు చచ్చిపోయిండ్రా నాయనా అని ఆ సన్నాసి చెప్పకపోయా, నీకు తెలివి లేకపోయా. ఇక పొడుగున్నోళ్ళకు తెలివి లేదు, పొట్టోనికి నీకేం తెలివి ఉన్నది?